అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ధనస్సు రాశి వాళ్ళు ఎక్కడున్నా సరే అన్ని పనులు కూడా కాసేపు పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు వీడియోను మీరు ఓపికగా కనుక విన్నట్లయితే మీ జీవితంలో ఎంతో విలువైనటువంటి సమాచారం తెలుసుకోబోతున్నారు. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అంటే మీ ఇంట్లో ఈ ధనుసు రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది కూడా అర్ధరాత్రి వేళ రహస్యంగా ఈ దేవత మీ ఇంటి ఆరు బయట కళ్ళు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత తిరుగుతుంది. ఆ దేవత మీకేదో చెప్పాలి అనుకుంటుంది. ఆ దేవత మీ ఇంటి చుట్టూత తిరుగుతున్నటువంటి విషయం మీకు తెలియచేయాలనుకుంటుంది. కాబట్టి మీరేంటంటే తెలిసి తెలియక అంటే అర్థం కాక దేవతను వెనకేస్తున్నారు. అలా వెనకేయడం వల్లనే మీ జీవితం పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నారు. ఆ దేవత మీకు మంచి చేయడానికి, మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలను, దోషాలను, సమస్యల నుంచి తప్పించడానికే మీ ఇంటి చుట్టూతో తిరుగుతూ ఉంది. ఆ దేవత వెనకేస్తే మాత్రం మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఆ దేవత ఎవరో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు మీరు చూసేటువంటి క్షణంలో మీకు వచ్చింది. ఎందుకంటే మనకు మంచి జరిగేటప్పుడు కానీ, చెడు జరిగేటప్పుడు కానీ మనకేదైనా కొన్ని సంకేతాలు ఆ దేవుడు మనకు తెలియజేస్తాడనమాట. ఎవరైనా సరే దేవుడు వచ్చి మేము వస్తున్నాం, మేము మీతో మాట్లాడుతున్నామని ఏ దేవుడు కూడా చెప్పడండి. నిజంగా దైవంగా మన కళ్ళ ముందుకు వస్తే అది చూసి తట్టుకునేటువంటి శక్తి మానవులకి మనకి ఎవ్వరికి కూడా లేదు. కాబట్టి ఎవరో ఒకరు మాట రూపంలో కానీ, అదైనా ఒక పని రూపంలో కానీ ఆ దైవం మనకు తెలియచేయాలనుకున్నటువంటి సంకేతాలు మనకు తెలియజేస్తూ ఉంటుంది. అలా ఈ రోజున నా నోటి ద్వారాగా ఆ దేవత మీకు ఈ మాటలు తెలియజేయాలనుకుంటుంది. కాబట్టి మీరు ఈ వీడియో అంటే వీడియోని వీడియోలాగా చూడకుండా మీ జీవిత పరంగా చూడండి. ఎందుకు అంటే మీ జీవితానికి మార్పు చేసేటువంటి వీడియో. చాలా అంటే తెలిసి తెలియని పొరపాటు అండి ఇది. తెలిస్తే నిజంగా మీ కళ్ళ వెంట కన్నీళ్ళు అనేటివి ఒక ప్రవాహంలాగా కారుతూ ఉంటాయి అన్నమాట. ఏంటి మేము ఇంత తెలియకుండా ఇంతగా చేసామా, అంటే మా కష్టాలు రావడానికి మేమే కారణమా అని చెప్పేసి మీరు కుమిలి కూడా పోవచ్చు అన్నమాట. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వలన మీకు 100కు 1000% లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎక్కడున్నా సరే ఒక 10 నిమిషాలు పక్కనే పెట్టేసేయండి.
అలాగే మరికొంతమందికి చేరడానికి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది ధనుసు రాశి వారికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. వారికి మన ద్వారా మంచి సమాచారం తెలుసుకొని అది కూడా మనకి మన కుటుంబానికి మంచి జరగడానికి, పుణ్యం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనస్సు రాశి వారికి రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ ధనుసు రాశి వారి ఇంట్లో అండి ఎప్పటి నుంచో కూడా అర్ధరాత్రి వేళ గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఈ దేవత మీ ఇంటి ఆవరణలో, మీ ఇంటి చుట్టుపక్కల తిరుగుతూ ఉంది. పగలు కూడా మీ వెన్నంటే, అంటే మీరు ఏదైనా పనికి వెళ్తుంటే, లేకపోతే ఏదైనా కూర్చున్నా, ఏది చేస్తున్నా కూడా దేవత ఏంటంటే మీ వెన్నంటే తిరుగుతూ ఉంది. మీరేంటంటే తెలియట్లే. ఇప్పుడు దైవమైనా ఏదైనా సరే కానివ్వండి, మంచి కానీ చెడు కానీ ఏది కూడా మనకు తెలియదు అనమాట. అలా కంటికి కనిపిస్తే అది మనం చూడలేమని, అసలు మన కంటికి కనిపించం, మనం చూడలేమన్నమాట అనుకుంటూ ఉంటాము. మా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో, కష్టాలతో సతమతం అయిపోతున్నాము. ఏంటి సమస్యలు, భగవంతుడా అసలు నువ్వు ఉన్నావా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ధనుసు రాశి వాళ్ళు బాధపడినటువంటి పరిస్థితులు అనేటివి ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ధనుసు రాశి వారిని వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా మంచి వారండి. వీరు గుణగణాలు కానీ, ఏదైనా సరే తెలివితేటలు కానీ, యాటిట్యూడ్ కానీ చాలా చురుకైనటువంటి వారు, చాలా తెలివైనటువంటి వారు అనమాట. ధనుస్సు అంటే మనకి ఇక్కడ ఏమర్థం వస్తుందంటే బాణం. బాణం చూడండి, ఇప్పుడు బాణం వేసేటటువంటి అతను ఆ బాణాన్ని కరెక్ట్గా ఉగురి పెట్టి వాళ్ళు వేయాలి అనుకున్న కాడే ఆ బాణం అనేది వేస్తారనమాట. ఎందుకంటే వారి యొక్క ఆ శ్రద్ధ అనేది, ఆ కాన్సన్ట్రేషన్ అనేది అంతా కూడా వారు పెట్టినటువంటి ఆ గురి మీదే ఉంటుందన్నమాట. ఆ దృష్టి అటు ఇటు పోదు. అంటే అంత శ్రద్ధగా ఉంటుందన్నమాట ఈ ధనుసు రాశి వారి యొక్క యాటిట్యూడ్, తెలివితేటలు అనేటివి. వారు గనక ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పనిని పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. చాలా తెలివిగా ఉంటారు, చాలా మ్యాన్లీగా, తన ఫాస్ట్గా ఉంటారనమాట. అసలు వారి దగ్గర వాళ్ళకి ఎదుటి వాళ్ళకి సలహాలు ఇవ్వటంలో కానివ్వండి, వారు టైమింగ్స్ కానివ్వండి, ఏదైనా సరే చాలా పద్ధతి గల వ్యక్తులుగా మనం ఇక్కడ ధనుసు రాశి వారి గురించి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే జీవితంలో చాలా కష్టపడేటువంటి మనస్తత్వం. మేము మంచిగా ఎదగాలి, మేము సెటిల్ అవ్వాలి, మేము నలుగురిలో ఎక్కడో ఒకడు మూలన పడకుండా మేము నలుగురిలో ఒక వ్యక్తిలాగా ఒక మంచి పొజిషన్లోకి రావాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, బాగా సంపాదించాలి, మేము ఎదగాలి అనేటువంటి ఒక తపన, ఒక తాపత్రయంతో ఉంటారనమాట ధనుసు రాశి వ్యక్తులు వచ్చేటప్పటికి. కాబట్టి ఈ ధనుసు రాశి వారి యొక్క అంటే వీరి యొక్క కష్టానికి తగినట్టుగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది.
అలాగే ఈ ధనుసు రాశి వారి వ్యక్తిత్వం అనేది నెంబర్ 1గా ఎలా ఉంటుందో, ఇప్పుడు గుణగణాలు ఎలాగైతే నెంబర్ 1గా ఉంటాయో వీరి యొక్క రూపురేఖలు కూడా అంతే చక్కగా ఉంటాయన్నమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఈ ధనుసు రాశి వ్యక్తులు ఏంటంటే చాలా చక్కగా చాలా అందంగా ఉంటారనమాట. ఎదుటి వ్యక్తుల్ని ఆకర్షించేలాగా వీరి అందం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి గుణంలో కానీ, రూపంలో కానీ, తెలివిలో కానీ ఎక్కడ కూడా తగ్గరనమాట. వీరి జీవిత పరంగా బాగా కలుసుబాటు వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారి భాగస్వాములు బాగా వారికి కలిసి వచ్చింది. కుటుంబ పరంగా, డబ్బు పరంగా, అంతకుముందు లేదన్నా బాగా డల్ అయి ఉన్నవారు కూడా వీళ్ళు చేసుకున్న కంచి బాగా ఆ వ్యక్తికి కలిసి రావడము, వారి జీవితంలో సంతోషాలు అనేటివి ఎక్కువగా ఉండడం ఇలా ఉంటుందన్నమాట. గురుబలం వీరి యాస ఏంటి, వీరికి రాశికి గురువు వచ్చేటప్పటికి గురుబలం అనేది వీరి రాశి పరంగా పుష్కలంగా ఉంటుంది. గురుబలం ఎవరు ఏ రాశికైనా సరే ఎవరికైనా సరే గురుబలం ఎక్కువగా ఉంటుందో రాశుల్లో ఆ రాశి వారికి బాగా అదృష్టం అనేది ఉంటుందన్నమాట. అంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గి కలిసి రావడం అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్నిసార్లు కింద పడినప్పటికీ కూడా వీరి యొక్క అదృష్టం వల్ల, వీరి యొక్క గురుబలం వల్ల పైకి లేచి నిలబడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో సంతోషాలు అనేటివి ఎట్లాగైతే వస్తాయో బాధలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. బాధలు లేకుండా ఉండరు. వీరి చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైన పోయినటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే అనేక రకాలైనటువంటి పరిస్థితులతో, అనేక రకాలైన వ్యక్తులతో, కలిగినటువంటి మనుషులతో, ఎన్నో రకాలైనటువంటి అవమానాలతో, బాధలతో ఉండి లేక చాలా బాధపడి పైకి లేచినటువంటి వ్యక్తులు అనమాట వీరు. అలా వీరి పరంగా చిన్నప్పటి నుంచి కూడా సుఖాల కన్నా కూడా కష్టాల సంఖ్య ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. స్థిర చరాస్తులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. ఏదైనా సరే వీరి కష్టం మీద వీరు నిలబడి కుటుంబాలను లాక్కొచ్చుకొని వీరి కుటుంబంలో బ్రతికించుకోవాల్సినటువంటి పరిస్థితి వీరి రెక్కలే వీరికి ఆధారంగా ఉంటాయన్నమాట. అటువంటి వ్యక్తులకి వీరికి అంటే ఇంత లేకపోయినా వీరిలో బాగా కోటేశ్వర్లు ఉండి ఉండవచ్చు, లేకపోతే కటిక పేదవారు ఉండవచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు ఉండి ఉండవచ్చు. ఎట్లా ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటారనమాట. మనకు ఒక రాశి పరంగా వచ్చేటప్పటికి ఇట్లా ఏ రకంగా ఉన్నా కూడా వీరి చేతుల్లో మాత్రం ఎంత లేని వారు ఉన్నప్పటికీ కూడా వారి చేతుల్లో లక్ష్మీదేవి మాత్రం ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడైనా సరే జేబులో ఒక 50 100 మాత్రం ఖచ్చితంగా ఉంటాయి లేని వాళ్ళకైనా సరే. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ రాశి పరంగా పుష్కలంగా ఉంది. ఏదైనా సరే వారి యొక్క అవసరాలని ఏవి కూడా ఆగకుండా ఉన్నా లేకపోయినా ఆ అవసరాల నుంచి ఎప్పటికప్పుడు గొట్టెక్కుతూ ఉంటారు. ఎందుకంటే దైవం వీరికి సహాయంగా తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి రాశిపరంగా ధనుసు రాశి వారు వచ్చేటప్పటికి చాలా చాలా అదృష్టవంతులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే గత కొంతకాలం వచ్చేటప్పటికి చాలా రకాలైనటువంటి బాధలతో ఇంకా అల్లాడిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి ఈ మధ్య వీరికి మనశ్శాంతి అనేది లేకపోవడము, మానసిక సమస్యలాగా అనారోగ్య సమస్యలు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. అలాగే వీరికి డబ్బుకు సంబంధించి కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమందికి వచ్చేటప్పటికి అప్పులు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి అప్పుల పరంగా డబ్బు అనేది కలిసి రాక ఈ మధ్య గత కొంతకాలంగా వీరికి ఏంటంటే గురుబలం అనేది తగ్గి చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. అన్నిటికీ మించి మనశ్శాంతి లేకపోవడము, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్, అంటే కొంచెం శ్వాస సమస్యలు అవ్వచ్చు. ఇట్లా చిన్నగా మైగ్రేన్ తలనొప్పి, కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, ఇలా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఈ ధనుసు రాశి వారు. వచ్చేటప్పటికి అట్లా ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, ఒకవేళ చేసినా కూడా ఆ పనిలో చేసిన దానికన్నా కూడా కష్టానికి సరిపడ సంపద అనేది కనిపించక ఆశ అనేది తగ్గటము, ఇలా చాలా డల్ అయిపోయారని చెప్పుకోవచ్చు అనమాట ఈ మధ్య. ఇలా ఇలా ఎందుకు అంటే ఇప్పుడు మన గ్రహాలు అనేటివి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయండి. అలాగా వీరికి ఏంటంటే ఇప్పుడు గ్రహాలు అనేటివి కొంచెం నీచ స్థాయిలో ఉన్నాయన్నమాట. దానివల్ల వీరి జాతక పరంగా చాలా రకాలైనటువంటి సమస్యలు గట్టిగానే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు చాలా బాధపడుతున్నారు. చాలా వరకు కూడా దైవానికి దగ్గరగా ఉంటారు. కానీ వీరికి సమస్యల సంఖ్య అనేది ఎక్కువ అవ్వటం వలన ఈ మధ్య దైవాన్ని కూడా దూరంగా పెట్టారు. అంటే ఇంట్లో పూజ చేసుకోవడం అవ్వచ్చు, అలాగే ఏదైనా గుడికి వెళ్ళి శివాలయానికి అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఆంజనేయ స్వామి గుడికో ఇట్లా వెళ్తూ ఉంటే వాళ్ళు కాళ్ళు ఈ మధ్య వాళ్ళు గమనించుకున్నట్లయితే వీళ్ళు కొంతమంది అట్లా వెళ్ళడం కూడా తగ్గించారు. ఎందుకంటే బాధలు అంటే అలా ఉంటున్నాయి, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లేదు, ఇలాంటి ఓపిక కూడా లేదనమాట. అలా చాలా రకాల ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు వీళ్ళు మనసులో అనుకోవడం, దేవుడా మేము ఏం పాపం చేశాము, మాకు వయసు తక్కువ, మేము జీవితంలో సుఖపడిన దానికంటే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, దెబ్బ మీద దెబ్బ, కోలుకోవడానికి కానీ పరీక్షలు ఏంటి స్వామి, మమ్మల్ని ఎందుకు ఈ రకంగా శిక్షిస్తున్నావు, మేము మంచితనంగా ఉంటాము, నలుగురితో కలిసిపోతుంటాము, ఎవరికైనా సరే ఉన్న దాంట్లో సహాయం చేయాలి అనుకున్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళము, అలాంటి వాళ్ళకి మాకు మనశ్శాంతి లేకుంటే ఎందుకు చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నావా అని చెప్పేసి బాధపడి ఒంటరిగా కూర్చొని ఏడ్చుకున్నటువంటి సందర్భాలు కూడా ఈ రాశి వాళ్ళకు ఖచ్చితంగా ఉన్నాయి. కావాలంటే చూడండి, అంటే అది ఎంతవరకు నిజం అనేది చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. అట్లా అలాగా మీరు ఇబ్బందులు పడుతున్నారు. అట్లా దైవాన్ని తలుచుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ దైవం మీ మాట వింది. ఆ దైవం మీ మాట వినే మీ బాధలు తీసేయడానికి మీ జాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాలు దోషాలు తీసేసి, కొంతమందికి పితృదోషాలు అవ్వచ్చు, సర్పదోషాలు అవ్వచ్చు, నాగదోషాలు అవ్వచ్చు, ఇలా కొన్ని కొన్ని తెలిసి తెలియక చేసేటువంటి కర్మలు, గత జన్మ తాలూకున్నటువంటి కర్మలు పాపాలు కూడా మన వెంట పడి వేధిస్తూ ఉంటాయన్నమాట. అంటే మనం ఏం చేయకపోయినా మన ప్రమేయం ఉండదు. ప్రమేయం లేకపోయినా మన పెద్దవాళ్ళు చేసినవి కూడా పితృదోషాలు అంటారండి. వాళ్ళు చేసినవి కూడా మన వెంట పడుతూ ఉంటాయన్నమాట. వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా వారి కర్మలు మాత్రం మనం ఖచ్చితంగా అనుభవించాల్సింది. అది మంచి అవ్వచ్చు, చెడవచ్చు అనమాట. అలాగా అలాంటి వాటి వల్ల సతమతం అయిపోతున్నారు. కాబట్టి అలాంటివన్నీ తీసేయడానికి మీరు ఎప్పుడైతే మానసికంగా కృంగిపోతున్నారో మీకు ఈ దేవత అనుగ్రహం అనేది ఆ రోజున తెలిసింది. ఆ రోజున మిమ్మల్ని కాపాడడానికి అంటే అర్థమయ్యి నా బిడ్డలు ఇంత బాధపడుతున్నారు, నేను ఇప్పుడు కూడా ఆదుకోకపోతే ఎలా అని చెప్పేసి ఆ దేవత మిమ్మల్ని గ్రహించి మీ యొక్క అదృష్టం పొంది మీ ఇంటి చుట్టూతో తిరుగుతుంది. మీరు ఎప్పుడు తలుపు తీసి ఆహ్వానిస్తారా అని చెప్పేసి ఆ దేవత మీ ఇంటి ఆరు బయట తిరుగుతుంది. అర్ధరాత్రి ప్రతిరోజు కూడా అర్ధరాత్రి పూట గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత మీ ఇంటి చుట్టూతని తిరుగుతుంది. మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట గల్లు గల్లుమని గజ్జల శబ్దం కూడా వినిపిస్తుంది అనమాట. అర్ధరాత్రి సమయంలో మీరు గమనించినట్లయితే ఏదో పట్టీల సౌండ్ లాగా అట్లా గజ్జల సౌండ్ వినిపిస్తుంది అనమాట. అది ఏంటో అని చెప్పేసి మీరు భయపడొద్దండి. అది ఆ తల్లి, ఆ దేవతే మీ ఇంటి చుట్టూతో తిరుగుతుంది. ఆ శబ్దమే మీకు వినిపిస్తుంది. అది నిజంగా వినడం మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ఆ దేవత ఎవరు అనేటువంటి విషయానికి వస్తే ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. కులదేవత మీరు విన్నది 100% నిజమేనండి. మీ ఇంటికి ఈ ధనుసు రాశి వారి యొక్క ఇంటికి కులదేవత ఉంది. కులదేవత ఉందన్న సంగతి ఇప్పుడు ఈ వీడియో వింటున్న వాళ్ళందరికీ కూడా తెలియదు. కొంతమందికి మాత్రం తెలుసు అనమాట, కొంతమందికి తెలియదు. నిజం కులదేవత కూడా ఉంటుందా అని చెప్పేసి ఆశ్చర్యపడవచ్చు అనమాట. ఎందుకంటే దైవానికే దూరంగా ఉంటున్నటువంటి రోజులు, అలాంటిది బిజీ ప్రపంచం వల్ల ఇట్లా నమ్మి నమ్మక ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయని చెప్పేసి కొంతమంది సిల్లీగా తీసిపడేస్తారు. కానీ ఎంత రోజులు మారినా, ఎంతో మనం డెవలప్మెంట్ అయినా కూడా దైవం అనేది ఏ రోజునైనా సరే ప్రతి మనిషి కూడా దైవాన్ని నమ్మాల్సిందే. దైవాన్ని నమ్మిన మనిషి చెడిపోయినట్టు చరిత్రలో లేదండి. దైవాన్ని నమ్మకుండా ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నట్టు చరిత్రలో లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దైవాన్ని నమ్మాలి. ఎందుకంటే నమ్మకంతో మనిషి బ్రతుకు అనేది ముడిపడిపోయి ఉంటుంది. కాబట్టి అలా మీ ఇంటి పరంగా మీకు కులదేవత ఉంది. మీకు తెలిసిన వాళ్ళైతే సంతోషం, తెలియని వాళ్ళైతే మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, మీ పెద్దవాళ్ళు ఎవరైనా తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు ఎవరో ఒకరు ఉంటారు కదా, అమ్మమ్మలు అవ్వచ్చు.
వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు ఆ విషయం. అమ్మ మాకు ఎవరైనా కులదేవత ఉన్నారా మనకి అని చెప్పేసి మీరు అడిగితే వారు ఖచ్చితంగా ఉందని చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనే వారు తప్పకుండా ఉంటారండి. ఇప్పుడు ఏంటంటే విషయం తెలియట్లే, ఎందుకంటే చాలా వరకు కూడా రోజులు మారిపోయినాయి. ఉన్న బాధల వల్ల, సమస్యల వల్ల అంత లోతుగా వెళ్ళి ఆలోచించే శక్తి ఎవరికి కూడా ఉండట్లేదు. కానీ మీ ఇంటికి కులదైవం ఉందండి. ఆడవాళ్ళైతే మీ భర్త తరపున పెద్దవాళ్ళని, మీ అత్తగారిని, మీ మామగారిని ఇట్లా ఎవరినన్నా అడగండి, వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఆడవారికి పుట్టింటి తరపు నుంచి కాకుండా అత్తవారి ఇంటి ఇంటి పేరు ఎలాగైతే మారుతుందో వారి తరపు నుంచి వచ్చినటువంటి దైవం మాత్రం మీకు కుల దైవం. కాబట్టి మీ అత్తగారి తరపున వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, ఆడవాళ్ళు చెప్తారనమాట. అట్లా కుల దైవం ఎవరో తెలుసుకొని మీరు ఆ కుల దైవానికి తప్పకుండా పూజలు చేయాలి. కొంతమంది కులదైవానికి సంబంధించినటువంటి దేవాలయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడ ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ తల్లికి పూజ చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడము, దీపారాధన చేయడం, దీపం వెలిగించడం ఇలాంటివి చేయాలి. లేదు ఇంట్లో కూడా చేసేటువంటి అవకాశం అనేది ఉంది అనుకుంటే ఇంట్లో కూడా తల్లి యొక్క పటం మీరు తీసుకొచ్చుకొని ప్రతిరోజు కూడా తల్లికి చక్కగా పూజ చేసుకోవడము, దీపారాధన చేయడం, ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టుకోవడం, ఆ తల్లికి ఒక అరటిపండు, పువ్వు, ఫలము, పసుపుమో ఏదో ఒక చిన్న బెల్లం మొక్క ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి ఆ తల్లికి పాలు పొంగించుకొని నైవేద్యంగా బెల్లం పాయసం ఇలాంటివి చేసి పెట్టి ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల ఆ తల్లిని మీరు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆ తల్లి బాధపడుతుంది. ఆ ఆగ్రహంగా మారితే నష్టపోయేది మనమే అన్నమాట. కులదైవం గురించి వెనకేసి తెలియక వదిలేసిన వాళ్ళండి గతంలో. వెనకటి రోజుల్లో మనకు తెలిసినట్లయితే మీ పెద్దవాళ్ళని అడిగినా కూడా చెప్తారు. వాళ్ళు ఎన్నో రకాల కుటుంబాలు నష్టపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ ఆ కులదైవం విలువ తెలుసుకొని పూజలు చేసిన వాళ్ళు వారి సమస్యల నుంచి ఇట్టే చిటికలో బయటపడేవారనమాట. అంత శక్తివంతమైనది కులదేవత అనేది. కాబట్టి ఆ కులదేవత ఎవరో తెలుసుకొని మీ ఇంటిని ఇంటి లోపల కానీ, ఇంటి లేకపోతే ఇంటి దైవాలయంలో కానీ ఖచ్చితంగా ఆ తల్లికి పూజ చేయాలి. మీకు పూజల కోసం ఎదురు చూస్తారని ఎదురు చూస్తుంది ఆ తల్లి. కాబట్టి చక్కగా ఆ తల్లికి గంధము కుంకుమలతో అలంకరణ చేసి ఆ తల్లికి నైవేద్యంగా ఏదైనా పెట్టి పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టి ఆ తల్లికి దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని మీరు ఆహ్వానించండి. ఆ తల్లిని మీరు పిలవండి. ఆ తల్లి ఎప్పుడు మిమ్మల్ని పిలుస్తారు, మీరు ఇంట్లోకి వద్దామని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఆ తల్లి మీ ఇంటి లోపల అడుగు పెడితే మాత్రం ఇంకా కష్టాలన్నీ కూడా మాయమైపోయినట్టే. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానీ ఏవున్నా సరే, డబ్బుకు సంబంధించినవి ఏవైనా సరే అవన్నీ కూడా పోయి మీకు బాగా కలిసి వచ్చిద్దనమాట. ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా ఉండడానికి అవకాశం అనేది ఉంది మీరు ఆహ్వానించే విధానాన్ని బట్టి. కాబట్టి ఆ తల్లి చక్కగా ఎవరో మీరు తెలుసుకొని మీ కుల దైవం యొక్క పేరు తలుచుకొని ఆ తల్లికి పూజ చేసుకోండి. ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు పొందండి.
ఆ తల్లి మీ యొక్క కష్టాలను, నష్టాలను ఇంకా చాలా వరకు కూడా మీరు గ్రహించకపోయినా కూడా ఎన్నో ప్రమాదాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుందన్నమాట. ఎందుకంటే బిడ్డ మీద తల్లికి కోపం రాదు కదండి ఎన్ని చేసినా. అలాగే ఆ తల్లి ఏంటంటే నా బిడ్డలకు తెలియలేదులే అని చెప్పేసి క్షమించి మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుతుంది. కాబట్టి ఈ రోజున తెలిసింది తెలిసినాక మాత్రం వదిలేస్తే అది ఖచ్చితంగా మీ పొరపాటే అవుతుంది. కాబట్టి ఆ తల్లిని పిలవండి, ప్రేమగా తల్లిని పిలవండి అమ్మ అని చెప్పి పూజలు చేసి చక్కగా ఆ తల్లికి నైవేద్యాలు, దీప ధూప నైవేద్యాలుగా తల్లిని పూజించండి. ఆ తల్లిని మాత్రం మీకు అస్సలు వెనకేద్దండి, చాలా నమ్మకంగా చేయాలి. ఇది తీసి పడేసేటువంటి విషయం మాత్రం కాదు. మీ అదృష్టం ఉండి ఈ వీడియో మీ చెవిన పడింది కాబట్టి మీరు మీ అదృష్టం అనేది మీ చేతిలో ఉంది. కష్టాలు పోయే దారి ఆ తల్లి చూపించింది, నా నోటి మాట రూపంలో మీకు తెలియజేసింది. ఇక ఆ కష్టాలను ఉంచుకుంటారో పోగొట్టుకుంటారో అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరు నమ్ముకోండి, ఆ కులదైవాన్ని మీరు పూజించండి. మీ జీవితం అనేది మారిపోయి చాలా సంతోషంగా ఉండడం, ఆ సమస్యల సంఖ్య తగ్గడం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా సంతోషపడతారు. కాబట్టి మీరు ఈ రాశి పరంగా ఏంటి అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది ధనుసు రాశి వారికి కూడా వారికి కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని తెలిసినటువంటి ధనుసు రాశి వారిలా కూడా షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు ఆ తల్లి మీద మీరు నిజంగా నమ్మకం ఉండి ఆ తల్లిని నమ్మి అలాగే మీ యొక్క కులదేవత పేరుని కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఆ తల్లి యొక్క పేరుని కూడా కామెంట్ చేసి ఆ తల్లిని నిజంగా ప్రీతికరంగా నమ్మిన వారు ఒక మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన కష్టాన్ని కూడా తగినటువంటి సపోర్ట్ని ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు.